SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి second hand Mahindra Yuvo five seventy five ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని మన ఛానల్లో వచ్చేసి డైలీ అయితే వెహికల్కి సంబంధించిన వీడియోలు అయితే వస్తాయి. ముందుగా ట్రాక్టర్ మోడల్ చూసుకుంటే Mahindra five seventy five four wheel drive tractor good కండిషన్లో అయితే ఉంది. హెచ్పి వచ్చేసి ఫార్టీ ఫైవ్ హెచ్పి, ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇంజన్ కండిషన్ బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. చెక్ చేసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ మంత్లో అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై రెండు అనుకోవచ్చు, ఎందుకంటే డిసెంబర్ మంత్ కాబట్టి. వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉందని చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కామారెడ్డి, కామారెడ్డి లోకల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఈ యొక్క ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే ఐదు లక్షల నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఐదు లక్షల నలభై వేలు మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. రీడింగ్ వచ్చేసి పదిహేను వందల గంటలు అయితే వర్క్ అయితే చేసింది. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది అని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా ఈ యొక్క లొకేషన్ ఉన్నట్లయితే వీళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకుంటే అలాగే ప్రైస్ కూడా మాట్లాడుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ అయితే వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి.